హాయ్ అండి, welcome to Tastytales by Vidya. ఈరోజు మీకైతే జొన్న రొట్టె ఎలా తయారు చేసుకోవాలని చూపిస్తున్నాను. అది కూడా ఎంతో హెల్తీగా, బయట దొరికే విధంగా కాకుండా కొంచెం డిఫరెంట్గా చేస్తున్నాను. ఈ జొన్న రొట్టె తినడం వల్ల బీపీ, షుగర్ కంట్రోల్ ఉండడమే కాకుండా వెయిట్ లాస్ కూడా తగ్గుతారనమాట, వెయిట్ లాస్ అవుతారు. ఫస్ట్ అయితే కనుక నేను ఆనియన్ తీసుకుంటున్నాను, పచ్చిమిర్చి తీసుకుంటున్నాను. అంతేకాకుండా కొంచెం ఆకుకూర ఏదైనా హెల్తీగా మంచిగా ఆకుకూరలు తీసుకుంటే చాలా హెల్తీగా ఉంటుంది. నేనైతే ప్రస్తుతానికి పాలకూర తీసుకుంటున్నానండి. పాలకూరే కాదు, మునగాకు, పొన్నగంటాకు, ఇలా మెంతికూర, ఇలా ఆకుకూరలు ఏదైనా ఉన్నా కూడా వాడుకోవడం వల్ల చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయి. ఏదైనా ఏ ఆకుకూర ఉన్నా కూడా పర్లేదు, కొన్ని ఆకుకూరలు మాత్రమే దీనికి సూట్ అవుతాయి. ఈ ఆకుకూర అన్నానని తోటకూర అలాంటివి అయితే కనుక మంచిగా ఉండదు.
దీంట్లో ఉత్త రొట్టె కాకుండా కొంచెం చట్నీ కానీ, పల్లీ చట్నీ, పప్పు, ఇలా ఏదైనా ఆకుకూర పప్పు కానీ వేసుకొని తిన్నారంటే ఇంకా చాలా బాగుంటుంది.
మెంతికూర కానీ పాలకూర కానీ మునగాకు కానీ పొన్నగంటాకు ఇలా ఏ ఆకుకూరలైనా వాటిల్లో వాడుకోవచ్చు అన్నమాట.
నేనైతే ఇలా ఒక ఫైవ్ మినిట్స్ నానబెట్టుకున్నాను.
అంతేకాకుండా క్యారెట్, బీట్రూట్ కూడా వేసుకున్నా కూడా చాలా బాగుంటుందండి.
నానబెట్టుకున్న తర్వాత దీనిపైన నేను ఏదైనా కూడా ఒక్కొక్కసారి కర్చీఫ్ తీసుకొని కొత్త కర్చీఫ్ వాడతానండి.
ఇలా చేసుకోవడం వల్ల ఉత్త రొట్టైనా కూడా తినేయచ్చు అన్నమాట.
అది వాడినాక కొన్ని రోజులు ఉన్న తర్వాత మళ్ళీ పడేస్తూ ఉంటాను. కొత్త కర్చీఫ్ తీసుకొని ఇలా ఉండలాగా వీడియోలో చూపించిన విధంగా తట్టుకొని పెంక మీద, మేము పెంక అంటాము, లేదంటే పెనుము అంటామండి, వాటిని వేసి కాల్చుకుంటాం అన్నమాట. కాల్చినాక చాలా ఉత్తది తినేసి మా పిల్లలు అయితే ఉత్తదే తినేస్తారు. మేమైతే కొంచెం పచ్చడి కానీ ఏదన్నా అల్లం పచ్చడి అయినా కూడా బాగుంటుంది. యాక్చువల్గా అయితే మేము పల్లి పచ్చడి తింటాము. మీకైతే ఒకసారి చూపిస్తున్నాను. ఇట్లా చేసుకొని తినడం వల్ల ఐరన్ కంటెంట్ కూడా పెరుగుతుంది ఆకుకూరలు వాడుకోవడం వల్ల ఎక్కువ. ఇట్లా బాగా రెండు వైపులా కొద్దిగా లైట్గా ఆయిల్ వేసుకోవాలి. ఫస్ట్ ఫస్ట్ రొట్టెకైతే కొంచెం ఆయిల్ పడుతుంది, మళ్ళీ నెక్స్ట్ నుంచి కొద్దిగా ఆయిల్ ఏం పట్టదండి. ఇలా చూ అట్లా మంచిగా దూరగా కాల్చుకోవాలి. కాల్చుకున్న తర్వాత ప్లేట్లోకి తీసుకొని కొంచెం పల్లి పచ్చడి ఏదో ఒకటి వేసుకొని తింటే కనుక చాలా.